దేశాన్ని బానిస సంకెళ్ల నుంచి విముక్తి చేసేందుకు ఎంతోమంది ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేశారు. వారందరినీ మువ్వన్నెల జెండా ఒక్కతాటిపైకి తెచ్చింది. అలాంటి జెండా ఆవిష్కరణ వెనుక ఎన్నో ఆసక్తికర అంశాలున్నాయి. మూడు రంగుల ఏర్పాటు నుంచి మధ్యలో అశోకుడి చక్రం ముద్రణ వరకు ఎన్నో విశేషాలు దాగి ఉన్నాయి. దేశ సమగ్రతను, సార్వభౌమత్వాన్ని ప్రతిబింబింపచేసే జెండాకు ప్రాణం పోసింది మన తెలుగువాడే. ఆయనే కృష్ణా జిల్లాకు చెందిన పింగళి వెంకయ్య. ప్రస్తుతం మన జాతీయ పతాకానికి మాతృక పింగళి వెంకయ్య రూపొందించిన త్రివర్ణ పతాకమే. స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో కోట్లాది మందిని ఏకతాటిపైకి తెచ్చిన ఈ జెండా పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ప్రాణం పోసుకుంది. అప్పటి వరకు పలువురు నాయకులు జాతీయ పతాకాలు రూపొందించినా అవి సామాన్య ప్రజల్లో ఆదరణ పొందలేదు. కానీ పింగళి రూపొందించిన పతాకమే జాతీయ ఉద్యమానికి diksoochi అయ్యింది. నేటి భారత జాతికి హృదయ పతాకంగా నిలిచింది. ఒక జాతికి, ఆ జాతి నిర్వహించే ఉద్యమానికి పతాకం అవసరమన్న గొప్ప వాస్తవం తెలుగు జాతి గర్వించదగ్గ వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు పింగళి వెంకయ్యకు పంతొమ్మిది వందల ఆరులోనే కలిగింది. దీనికి కారణం కోల్కతాలో పంతొమ్మిది వందల ఆరులో జరిగిన ఇరవై రెండవ అఖిల భారత కాంగ్రెస్ మహాసభలో బ్రిటిష్ వారి పతాకమైన యూనియన్ జాక్కు గౌరవవందనం చెయ్యాల్సి రావటం పింగళి వెంకయ్యను కలతపరిచింది. ఆ క్షణంలోనే మనకంటూ ప్రత్యేక జెండా ఎందుకు ఉండకూడదనే ప్రశ్న ఆయన మనస్సులో మెదిలింది. ఆనాటి నుంచి జాతీయ జెండా ఎలా ఉండాలనే అంశాన్ని తన అభిమాన విషయంగా పెట్టుకుని దేశంలో ప్రచారం ప్రారంభించారు. అలా పంతొమ్మిది వందల పదమూడు నుంచి జాతీయ నాయకులతో పతాక రూపకల్పనపై చర్చలు జరుపుతూ వచ్చిన వెంకయ్య పంతొమ్మిది వందల పదహారులో భారతదేశానికి ఓ జాతీయ పతాకం అనే ఓ ఆంగ్ల పుస్తకాన్ని సైతం రచించారు. బెజవాడ వేదికగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అఖిల భారత కాంగ్రెస్ మహాసభలు జరిగినప్పుడు గాంధీజీ సూచనలతో వెంకయ్య కాషాయ, తెలుపు, ఆకుపచ్చ రంగులు మధ్యన రాట్నంతో త్రివర్ణ పతాకాన్ని రూపొందించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున భారత రాజ్యాంగ సభలో జాతీయ జెండా గురించి ఓ తీర్మానం చేస్తూ రాట్నం స్థానంలో అశోకుడి ధర్మచక్రాన్ని చిహ్నంగా ఇమిడిచారు. జాతీయ పతాకంలోని కాషాయం దేశం పట్ల ప్రజల త్యాగాన్ని, ఆత్మస్థైర్యాన్ని ప్రతిబింబిస్తే తెలుపు స్వచ్ఛతను, శాంతిని చాటుతుంది. ఆకుపచ్చ రంగు విశ్వసనీయతను, ప్రకృతిని, పాడి పంటల్ని, సంపదని సూచిస్తుంది. మానవ ధర్మాన్ని ప్రబోధించే అశోకుడి ధర్మచక్రం నీలిరంగులో నిజాయితీకి ప్రతీకగా నిలుస్తుంది.
దేశ సార్వభౌమత్వాన్ని ఇనుమడింపచేసే జెండాను రూపొందించిన వెంకయ్య కృష్ణా జిల్లా మొవ్వ మండలం భట్ల పెనుమర్రులో పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఆగస్టు రెండున హనుమంతరాయుడు, వెంకటరత్నమ్మ దంపతులకు జన్మించారు. చిన్నప్పట్నుంచి చురుకైన విద్యార్థిగా పేరు తెచ్చుకున్నారు. వ్యవసాయ శాస్త్రంలో పట్టభద్రులైన వెంకయ్య జర్మనీలో పీహెచ్డీ చేశారు. గనులు, వజ్రాల శాస్త్రంలో నిపుణులైన ఆయన ఆధునిక వ్యవసాయంపై పరిశోధనలు చేస్తుండేవారు. పంతొమ్మిది వందల ఆరు నుంచి పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు భారత జాతీయోద్యమంలో పాల్గొన్న వెంకయ్య దేశానికి స్వాతంత్ర్యం తేవాలన్న కాంక్షతో ఆ దిశగా ఎంతో కృషి చేశారు. రైతులకు వ్యవసాయ విజ్ఞానాన్ని అందిస్తూ వారిని ఆధునిక సాగువైపు నడిపించి పత్తి వెంకయ్యగా వాసికెక్కారు. స్వాతంత్ర్యానంతరం వెంకయ్య ఏనాడూ ఏ పదవిని ఆశించలేదు. వృద్ధాప్యంలో ఆర్థిక ఇబ్బందుల మధ్య పంతొమ్మిది వందల అరవై మూడు జూలై నాలుగున తుదిశ్వాస విడిచారు. కార్మిక కర్షకులపై ఆధారపడిన భారతదేశం సత్యం, అహింసలను ఆచరించడంలో సుభిక్షంగా ఉండాలనేదే వెంకయ్య ఆశయం. ఆ ఆశయ చిహ్నమే మన త్రివర్ణ పతాకం. ఆగస్టు రెండు ఆయన జయంతి సందర్భంగా ఆ మహనీయుడి సేవలను స్మరించుకుందాం. వెంకయ్య స్ఫూర్తితో మనలో జాతీయ భావాలను పెంపొందించుకుందాం.